వారసత్వంగా నిలిచిపోయేది మనిషిలోని నిలువెత్తు సంస్కృతి. ఆ సంస్కృతికి ప్రతీకగా మొలకెత్తినవే కళలు. కళా సామ్రాజ్యంలో రారాజులై నిలిచిన సాంస్కృతిక స్రష్టలకు ఘనమైన పురస్కారాలను అందిస్తున్న ఈ ఆనంద తరుణంలో ఇప్పుడు ఈనాటి కళారత్న పురస్కార స్వీకర్త గజల్ శ్రీనివాస్ అందించే మాతృభక్తి గీతం. గజల్ శ్రీనివాస్ గారిని వేదికకు ఆహ్వానిస్తున్నాను.
మీ అందరికీ ఎంతో ఇష్టమైన గజల్, నేను ప్రేమించి ఆరాధించే గజల్, అమ్మతనాన్ని, మా గురువు గారిలో అమ్మతనాన్ని చూసుకునే గజల్, గురుగారు చాలా ఏళ్ల క్రితం రాసిన గజల్. ఒక పదం గుర్తొస్తుంది, God could not be everywhere, hence he made mothers అన్నాడు. భగవంతుడు ఎక్కడ పడితే అక్కడ ఉండలేక అమ్మను సృష్టించాడట. ఓ కవి అన్నాడు, అమృతం దొరికితే తాగేసేవాళ్ళు దేవతలు, కానీ పిల్లలకు పంచిచ్చేవాళ్ళు అమ్మలు అన్నాడు. అది అమ్మ గొప్పతనం. ఆ అమ్మని గురుగారు ఎంత గొప్పగా ఆవిష్కరించారో వినిపిస్తాను. అమ్మ ఒకవైపు, అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, సరితూచమంటే నేను ఒరిగేను అమ్మ వైపు. ఈ బండి చూడరా నాన్నా, ఈ గుర్రమింక నీదన్నా, తెగమంకు తోచిన నాడు, తెగమంకు తోచిన నాడు దిగలేదు అమ్మ మోపు. అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, సరితూచమంటే నేను ఒరిగేను అమ్మ వైపు. రొదలలో మౌన పాఠంలా, వ్యధలలో జ్ఞానపీఠంలా, నా బాల్యమంతా తానై, నా బాల్యమంతా తానై, నా బాల్యమంతా తానై నడిపింది అమ్మ చూపు. ఈ చరణాన్ని వినండి. చీకటికి చంద్రబింబల్లా, ఆకలికి పూర్ణ కుంభల్లా, చీకటికి చంద్రబింబల్లా, ఆకలికి పూర్ణ కుంభల్లా. ఎంత గొప్పగా రాశారో చూడండి కవి. చీకటికి చంద్రబింబల్లా, ఆకలికి పూర్ణ కుంభల్లా, నిలువెల్ల మమతల వెలుగై, నిలువెల్ల మమతల వెలుగై నిలిచింది అమ్మ రూపు. గజల్ ఆఖరి చరణం. వెలిగే ప్రభాత కిరణల్లా, విరిసే వసంత కుసుమల్లా, వెలిగే ప్రభాత కిరణల్లా, విరిసే వసంత కుసుమల్లా, పెరిగే సినారే బ్రతుకులో, పెరిగే సినారే బ్రతుకులో, సినార సినార సినార, పెరిగే సినారే బ్రతుకులో దొరికింది దొరికింది అమ్మ ప్రాపు. అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, సరితూచమంటే నేను ఒరిగేను అమ్మ వైపు. ఈరోజు ఒకే ఒక విషయం మనం చేసుకుని మీ దగ్గర నుంచి నిష్క్రమిస్తాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా సాంస్కృతిక శాఖ, సాంస్కృతిక మండలి వారు నన్ను కళారత్నతో ఆశీర్వదిస్తున్నారు. నాకు ఎంత ఆనందం అంటే, మా అమ్మగారి పేరు రత్నావళి కాబట్టి కళారత్న ఆ పేరులో మా అమ్మ చాలా ఆనందపడుతున్నారు, నాకు ఆనందం.